మనుషుల్లో రకరకాల మనుషులు ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కో టైప్ డిఫరెంట్. చేతికి ఐదు వేళ్ళు ఎట్లా సమానంగా ఉండయో మనుషులు కూడా ఒకరికి ఒకరికి తేడా అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఎట్లా అంటే మన చేతి రేఖలు ఉంటాయి కదా, చేతి రేఖలు మనిషికి మనిషికి ఎట్లా తేడా ఉంటాయో ప్రపంచంలో ఎక్కడైనా కూడా సేమ్ రేఖలు ఎవరికి మ్యాచింగ్ కావు. అట్లనే ఆలోచనలు కూడా దాదాపు మ్యాచింగ్ సేమ్ మ్యాచింగ్ ఎవరికి ఉండవు. మనం ఏమనుకుంటామంటే అంటే కొంతమందిని మనం చూసినప్పుడు వీళ్ళు మన ఆలోచనకు దగ్గరగా ఉన్నారు, మనలాగానే ఆలోచిస్తున్నారు, వీళ్ళ బిహేవియర్ కానీ వీళ్ళ అలవాట్లు కానీ సేమ్ మనలాగానే ఉంటాయి అని మనం అనుకుంటాం. కానీ ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ మ్యాచింగ్ మాత్రం జరగదు. మేబీ నైంటీ నైన్ పర్సెంట్ దాకా ఉండొచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండదు. ప్రపంచంలో ఒక్కొక్కరు డిఫరెంట్గా ఉంటారు, మనలాగా ఉండరు అని అనుకున్నాం కదా. కాబట్టి మనం వాళ్ళు మనలాగే ఉండాలి అని చెప్పి ఆలోచనలు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంటుంది. ఒకరికి రైట్ సైడ్ కనబడేది ఇంకొకరికి లెఫ్ట్ సైడ్ కనబడుతుంది. అదే అంశం అక్కడే నిలబడి చూస్తూ ఉంటారు. అదే అంశానికి అటు పక్కన ఒకరు ఇటు పక్కన ఒకరు ఉంటారు. ఒకరికి రైట్ అయితే ఒకరికి లెఫ్ట్ అవుతుంది. కాబట్టి నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే చందంగా మాట్లాడకుండా వాళ్ళ వైపు కూడా వినాలి. కొంతమంది ఎట్లుంటారంటే వన్ సైడ్ని తీర్పు చెప్పేస్తారు, ఒకటే సైడ్ వింటారు. వీడికి అన్యాయం జరిగింది, ఈమెకు అన్యాయం జరిగింది అని తీర్పు చెప్పేస్తూ ఉంటారు. అట్లాంటి మెంటాలిటీ ఉండద్దు. ఎప్పుడైనా కూడా ఒక పెద్ద మనిషిగా వ్యవహరించినప్పుడు, ఒక మీడియేటర్గా మధ్యవర్తిగా ఉన్నప్పుడు రెండు వైపులా వినాలి. రెండు వైపులా విని ఇద్దరికి ఆమోదయోగ్యమైన సమాధానం చెప్పాలి. లేదు ఆమోదయోగ్యమైన సమాధానాన్ని వింటలేరు అని తెలిసిందనుకో, అప్పుడు ఏం చేయాలి? మంచి చెడు ఉంటుంది దాంట్లో. ఎవడు మంచి వ్యక్తి, ఎవడు చెడు వ్యక్తి, వాళ్ళు వాళ్ళ విషయాలు విన్న తర్వాత మనం ఒక నిర్ణయానికి రావచ్చు. వీడు మంచి చేసిండు, వీడు చెడు చేసిండు, దాన్ని బట్టనే చెప్పాలి. అట్లా ఫస్ట్ ఇద్దరిని కలిపే ప్రయత్నం కలపాలి, ఇబ్బందులు లేకుండా చూడాలి అనే ప్రయత్నం ఒకటి. అది వినే వినే పరిస్థితి లేదనుకో, మంచి ఎటు ఉంటే అటువైపే. అట్లా ఇప్పుడు శ్రీకృష్ణుడు వంద మంది ఉన్న కౌరవుల్ని వాళ్ళందరినీ పక్కన పెట్టి ఐదుగురు ఉన్న పాండవుల వైపు ఉన్నాడు. తను నేరుగా యుద్ధం చేయలేడు, కానీ వీళ్ళ వైపే ఉండి వాళ్ళు యుద్ధాన్ని గెలిచేలాగా అన్నీ ఉండి ఆయన్నే చూసుకున్నాడు. అట్లా మంచి చెడులు బేరీజు వేసుకొని మనం నిర్ణయాలను ప్రకటించాలి. అంతే తప్ప గోడ మీద పిల్లిలా కొంతమంది ఉంటారు. వాళ్ళ రెండు కాళ్ళ సిద్ధాంతాలు ఉంటాయి. ఇటువైపు నా వాళ్ళే అంటారు, అటువైపు నా వాళ్ళే అంటారు, ఇటు రారు అటు రారు, మధ్యలో ఉంటారు. ఇట్లాంటి వాళ్ళ వల్ల భూమికి భారం తప్పితే ఏముండదు. ఇక వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా దండగా. అట్లాంటి పర్సన్స్ కూడా చాలామంది ఉంటారు. మనకు జీవిత గమ్యంలో తారసపడతా ఉంటారు. ఏం చేద్దాం, వీళ్ళు కూడా మనుషులేనా అనుకొని లైట్ తీసుకోవాలి అంతే. నెక్స్ట్ మరేదైనా టాపిక్ గురించి ఇంకో వీడియోలో చర్చించుకుందాం. ఇప్పటి వరకు చూసినందుకు thank you. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.